ఈ ఆరేడు నెలలుగా మార్పు ఏమైనా ఉంది అంటే మీరు గమనించింది?
ఇప్పుడు ప్రస్తుతం సాఫీగా జరుగుతుంది. ఇది స్పీడప్ చేస్తే అన్నీ చక్కగా జరుగుతాయి.
రాష్ట్రం ఆల్రెడీ అప్పుల్లో ఉంది. గత ఐదేళ్లలో జరిగిన చూశారు మీరు.
రికవరీ చేయండి, వాళ్ళు లాగేశారుగా, బోల్డంత లాగేశారు. రికవరీ చేయమనండి. నేను గవర్నమెంట్ చెప్పేది ఏంటంటే దొబ్బిన డబ్బులన్నీ రికవరీ చేస్తే మన రాష్ట్రం లోటు బడ్జెట్ లేదండి, ఖచ్చితంగా లేదు. ఆ దొబ్బిన డబ్బులు లాగేయమనండి ముందు.
మరి మేము అంతా సవ్యంగా చేసాం పరిపాలన, నాకు సన్మానాలు చేయాలంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఏం చేశారు ఏం చేశారు? మా ఊర్లోనే పనికి ఆహార పథకంలో రెండున్నర కోట్లు పోని, మరి మొక్కలు నాటే ఉద్యానవనం శాఖలో ఒక రెండున్నర కోట్లు పోని. ఏం చేశారు? ఎక్కడో సంగతి కాదు, మా ఊర్లో సంగతే చేస్తున్నాయి. ఆ డబ్బు అంతా ఏం చేశారు?
గ్రామీణ స్థాయిలోనే ఇంత తెలిసిన విధంగా ఉంటే ఇంకా ప్రజల్ని మనం ఏదో మభ్యపెడదాం లేకపోతే
అది పొజిషన్లో ఉన్నసేపు ఆ మాత్రం ప్రజల్లో లేకపోతే, ఏదో ఒకటి ప్రజల్లో లేకపోతే వాళ్ళు మనుగడ పోయిద్దని చెప్పి వాళ్ళు ఇది చేయటమే కానీ ఏమీ లేదండి. వాళ్ళు చెప్పినట్టు ఇక్కడ ఏమీ లేదు, ఉద్ధ్వంసం లేదు, ఆడి పాడా లేదు. ఆడు చేసిన విధ్వంసాలు రోడ్డు మీద వస్తుంటే ఇట్లాంటి చెట్లు అన్నీ నరికేసి, లేకపోతే ఈ రకంగా చేసి పరదాలు కట్టేసి పబ్లిక్ని ఒక్కరిని కలవకుండా, ఒక్క మీటింగ్ పెట్టకుండా.
అవును, పరదాలు కట్టేసి.
అసెంబ్లీలో గెలిచావుగా, ఎమ్మెల్యే గెలిచావుగా, అసెంబ్లీలోకి వచ్చి కూర్చుని మాట్లాడు.
అవును అవును, మరి ప్రతిపక్ష హోదా ఏమంటున్నాడుగా?
బయట ప్రతిపక్ష హోదా ఎట్టిస్తారు? ఏ రకంగా ఇస్తారు? ఎక్కడైనా ఉందా రాజ్యాంగంలో? లేనప్పుడు ఎట్టిస్తారు? ఈర అంతే.